Hi everyone, welcome to our channel. ఈరోజైతే మనము కాలీఫ్లవర్ పకోడీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఒకసారి రెసిపీ ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను కాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి, వాటర్ని అయితే బాయిల్ చేసుకుంటున్నాను. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ బాయిల్ అయిన వాటర్లో కాలీఫ్లవర్ వేసేసి ఒక 10 మినిట్స్ ఉంచేసుకొని మళ్ళీ డ్రైన్ చేసుకోవాలి. బాయిల్ అయిన వాటర్లో అయితే మనం వేసేసి ఒక 10 మినిట్స్ ఉంచేసి తీసుకోవాలండి. ఒకసారి ఇలా మిక్స్ చేసేసి 10 మినిట్స్ వదిలేద్దాము. వదిలేసిన తర్వాత ఈ కాలీఫ్లవర్ని అయితే మనము డ్రైన్ చేసుకోవాలి. డ్రైన్ చేసుకున్న తర్వాత వాటికి కావలసిన అవి రెడీ పెట్టేసుకోవాలి. ఇక్కడ మనము శనగపిండి, కార్న్ఫ్లోర్, బియ్యపిండి అయితే యూజ్ చేస్తాము. చూడండి, ఇక్కడ అయితే నేను డ్రైన్ చేస్తున్నాను. అన్ని పీసెస్ని తీసేసి ఇలా వేసేసుకోవాలి. మనము వేసేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచేసుకుంటే అందులో ఉన్న వాటర్ అంతా కిందికి వచ్చేస్తుంది. మనకి ముక్కల్లో ఎలాంటి వాటర్ లేకుండా అయితే అవుతుంది. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇందులోనే ఇక్కడ నేను 3 స్పూన్ల శనగపిండి, అలాగే 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, 2 స్పూన్ల బియ్యపిండి వేసేసుకొని ఇందులోనే మనము కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి, ధనియాల పొడి, ఇక్కడ 2 స్పూన్ల కారం అయితే వేసానండి. నేనైతే ఒక కాలీఫ్లవర్ తీసుకున్నాను, మీడియం సైజ్ది. అలాగే చూడండి, ఇక్కడ ధనియాల పొడిని కూడా వేసాను. కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకోండి. చేసేసి ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. వాటర్ కొద్దిగా అంటే కొద్దిగా ఒక 2 స్పూన్ల వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనమైతే చక్కగా ఇలా కలిపేసుకోవాలి చేతితోటి. కలిపేసి మనం ఒక half an hour to 1 hour అయితే పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నట్లయితే పిండి చక్కగా ముక్కలకి పట్టేసుకొని ఉంటుందండి. మనం ఆయిల్లో వేసిన తర్వాత పిండి అనేది కాలీఫ్లవర్ నుండి సెపరేట్ కాకుండా ఉంటుంది. కాబట్టి మనము ఇవన్నీ మ్యారినేట్ చేసుకున్నాక తప్పనిసరిగా పక్కనైతే పెట్టాలండి. ఒక 1 అవర్ కుదరకపోయినా ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ స్టవ్ మీద 1 అవర్ తర్వాత ముకుడు పెట్టి ఆయిల్ పోసాను. ఆయిల్ కూడా వేడైంది కదా, ఇప్పుడైతే ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకోవాలి. మధ్యలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, ఇంక కొద్దిగా అయితే మనకి ఫ్రై కావాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉండి దగ్గరుండి కాల్చుకోవాలి. అప్పుడే లోపటి వరకు చక్కగా ఫ్రై అవుతుంది. చూడండి, ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు తీసేసి బౌల్లో వేసుకుందాము. అలాగే మిగతా కాలీఫ్లవర్ పకోడీని కూడా వేసేసుకొని మనం ఇందులోకి కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేయించేసుకొని పైనుండి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం స్నాక్స్ లాగా తినవచ్చు, అలాగే అన్నంలోకి ఫ్రై లాగా కూడా పెట్టుకొని చక్కగా తినేసేయచ్చు. పప్పుచారు చేసుకొని ఇలా కాలీఫ్లవర్ పకోడీ చేసుకొని పక్కన పెట్టుకొని తింటే అసలు అద్భుతంగా ఉంటుంది. లేదు స్నాక్స్ లాగా కూడా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మనం ఏం లేదండి, కాలీఫ్లవర్ని కొద్దిగా బాయిల్ చేసేసి పిండులన్నీ కడిపి పెట్టేసుకొని ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కాలీఫ్లవర్ కర్రీ తినని పిల్లల కోసం ఇలా ట్రై చేయండి. డిఫరెంట్గా స్నాక్ లాగా ఉంటుంది, పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూడండి, ఇక్కడ పచ్చిమిర్చిని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా ఫ్రై చేసేసుకొని పైనుండి వేసేసుకొని కొద్దిగా నిమ్మరసం పిండేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా అయిపోయింది కాలీఫ్లవర్ పకోడీ. చూసారు కదా ఎంత సూపర్గా ఉందో, టేస్ట్ కూడా అదిరిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.